Hi friends, welcome to Suresh sir classes. ఈ వీడియోలో సురేష్ సార్ ఆన్లైన్ క్లాసెస్ యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అందులో ఉన్న కోర్స్ని ఎలా కొనుక్కోవాలి అండ్ ఎలా ఓపెన్ చేయాలనేది ఇందులో తెలుసుకుందాం. ముందుగా ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసి ఇక్కడ సెర్చ్లో సురేష్ సార్ క్లాసెస్ అని టైప్ చేయండి. సెర్చ్ కొట్టండి. సెర్చ్ కొట్టుతోనే మీకు చూడండి, ఇక్కడ తెలంగాణ మూమెంట్ సురేష్ సార్ అని ఇక్కడ సార్ ఫోటోతోని ఇక్కడ సింబల్తోని యాప్ కనబడుతుంది. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ ఇన్స్టాల్ బటన్ ఉంటుంది, ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీరు మీ వాట్సాప్ నెంబర్తోనే లాగిన్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ కింద యూజ్ అనదర్ మెథడ్ ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే మీ యొక్క మొబైల్ నెంబర్ అడుగుతుంది. మీ మొబైల్ నెంబర్ ఇందులో ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి ప్రొసీడ్ టు సెక్యూర్లీ అని ఉంటుంది, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇందులో ఆటోమేటిక్ తీసుకుంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మీకు పైన మీ పేరు అడుగుతుంది. ఇక్కడ ఏదైతే మీ పేరుందో మీ పేరు ఇవ్వండి. ఇక్కడ కింద మీ యొక్క email ID compulsory, email ID compulsory ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీ యొక్క ఈమెయిల్ ఐడి ఇవ్వాలి కంపల్సరీ. ఈ ఈమెయిల్ ఐడి మీకు ఏదైతే కోర్స్ కొనుక్కుంటున్నారో దానికి మీకు ఇన్వాయిస్ రానికి ఈ మెయిల్ ఐడి కంపల్సరీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Let start అని క్లిక్ చేయగానే మీకు డిస్ప్లే ఈ విధంగా వస్తుంది. మీకు స్టార్టింగ్ ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా కేటగిరీ లైన్ వస్తూ ఉంటాయి. మీరు కంపల్సరీ ఆల్ కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు అదర్ ఓన్లీ ఇవి సపరేట్ సపరేట్ క్లిక్ చేసుకుంటే ఓన్లీ వీటికి సంబంధించిన కోర్సులే కనబడతాయి. ఆల్ కేటగిరీ సెలెక్ట్ చేసుకుంటే ఇందులో ఉన్న ప్రతి కోర్సు కనబడుతుంది అన్నట్టు. ఆల్ కేటగిరీ క్లిక్ చేసుకొని సేవ్ అండ్ కంటిన్యూ క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మీకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీకు ఇక్కడ పైన కింద స్టోర్ అని ఆప్షన్ ఉంటుంది చూడండి. ఈ స్టోర్ ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే పైకి స్క్రోల్ చేస్తే మీకు కావాల్సిన కోర్సులు మొత్తం లైన్గా ఉంటాయి. ఇక్కడ వ్యూ ఆల్ క్లిక్ చేస్తే టోటల్ ఇందులో ఏమేమి ఉన్నాయో టోటల్ ఇక్కడ మీకు చూపెడుతున్నాగా 33 కోర్సెస్ అని టోటల్ కనబడతాయి. ఇందులో మీకు ఏ కోర్సు కావాలనుకుంటున్నా ఆ కోర్సు మీద ఇట్లా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది చూడండి.
మీకు ఈ విధంగా డిస్ప్లే వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ అమౌంట్ చూపెడుతుంది. జస్ట్ ఏదైతే కోర్సు మీరు కొనాలనుకుంటున్నా కోర్సు ఇట్లా కనబడుతుంది. ఇక్కడ బై now అని క్లిక్ చేయాలి. బై now click చేసుడుతోనే ఆటోమేటిక్గా పేమెంట్ లోడింగ్ అయిపోతుంది. లోడింగ్ అయిపోయి ఆటోమేటిక్గా ఫోన్పే, గూగుల్ పే చూపెడుతుంది అన్నట్టు మనకి ఇక్కడ పేమెంట్ మీకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో డిస్ప్లే అయిన తర్వాత మీకు చూసుకోవచ్చు, ఫోన్పే ఉన్న వాళ్ళు ఇక్కడ ఫోన్పే క్లిక్ చేస్తే ఆటోమేటిక్ ఇందులో ఉన్న ఫోన్పేకి రీడైరెక్ట్ అవుతుంది. ఒకవేళ ఫోన్పే లేని వాళ్ళు ఇక్కడ చూసుకోవచ్చు, యాప్స్ అండ్ యూపీఐ ఐడి అని ఉంటుంది, ఇక్కడ క్లిక్ చేసుకోండి. ఎవరికైతే ఫోన్పే లేని వాళ్ళు, వేరే వాళ్ళ దగ్గర ఫోన్పే ఉంటుంది కదా, వాళ్ళ యూపీఐ ఐడి ఇందులో ఎంటర్ చేయాలి. ఇప్పుడు వాళ్ళ యూపీఐ ఐడి ఎక్కడ ఉంటుందనంటే ఎగ్జాంపుల్ ఫోన్పే ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు మీ యొక్క ప్రొఫైల్ ఉంటుంది కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తుంటే ఇక్కడ వ్యూ యూపీఐ డీటెయిల్స్ అని ఉంది. క్లిక్ చేస్తుంది ఇక్కడ చూడండి యూపీఐ ఐడి అని ఉంది. మీ మొబైల్ నెంబర్ @IVL అంటే మీ ఒక్కొక్క బ్యాంక్కి ఒక్కొక్క సంబంధించిన ఐడి ఉంటుంది అన్నట్టు. జస్ట్ దీన్ని ఇలా కాపీ చేసుకొని డైరెక్ట్ మీరు ఇందులో పేమెంట్ డీటెయిల్కి వచ్చి ఇక్కడ మీరు పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకుంటే మీకు డైరెక్ట్ ఇక్కడ కంటిన్యూ క్లిక్ చేస్తే ఆ ఫోన్పేకి నోటిఫికేషన్ పోయి వాళ్ళ అమౌంట్ కడితే ఇక్కడ పే అయిపోతుంది. లేదు డైరెక్ట్ ఇందులో ఫోన్పే ఉన్నది కదా, ఆల్రెడీ ఇందులో ఫోన్పే ఉంది కాబట్టి డైరెక్ట్ మనం ఫోన్పే క్లిక్ చేస్తున్నాం. క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇది ఈ ఫోన్లో ఉన్న ఫోన్పేకి రీడైరెక్ట్ అవుతుంది. రీడైరెక్ట్ అవి డైరెక్ట్ పే క్లిక్ చేసుకొని మన యొక్క ఏదైతే పిన్ ఉంటుందో ఆ పిన్ని క్లిక్ కొడితే పేమెంట్ అనేది సక్సెస్ఫుల్ అయిపోతుంది అన్నట్టు. పేమెంట్ సక్సెస్ఫుల్ అయిపోయింది కదా, పేమెంట్ ఆటోమేటిక్గా చూడండి డన్, ఆటోమేటిక్గా మళ్ళీ మన కోర్సులకే వచ్చేస్తుంది ఇది. సో ఈ విధంగా పేమెంట్ సక్సెస్ఫుల్ అయిపోయింది కదా. సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్ బ్యాక్ వచ్చేస్తుంది. మీరు ఒకవేళ మీరు ఇది కొన్నారు, కోర్సు కొన్నారు కదా, ఈ కోర్సు కొన్నది ఎక్కడ చూపెడుతుందంటే ఆటోమేటిక్ ఇప్పుడు ఎగ్జాంపుల్గా యాప్ ఓపెన్ చేస్తారు కదా, ఇది హోమ్ ఇది. మళ్ళీ ఇక్కడ స్టోర్ క్లిక్ చేయండి. స్టోర్ క్లిక్ చేస్తే ఇక్కడ పైన పడుతుంది స్టార్ట్ లెర్నింగ్ అని ఉంటుంది. స్టార్ట్ లెర్నింగ్ క్లిక్ చేసింది అనుకోండి, ఇక్కడ మీకు ఓవర్ వ్యూ ఉంటుంది అండ్ కంటెంట్ ఉంటుంది. ఓవర్ వ్యూలో ఏంటంటే కోర్సు డీటెయిల్స్ ఉంటాయి. ఈ కంటెంట్లో ఏదైతే మన కోర్సు ఉంటుందో దానికి సంబంధించిన ప్రతిదీ ఇక్కడనే ఉంటుంది. ఇక్కడనే చూసుకోవచ్చు మనం, ప్రతిదీ ఇక్కడనే చూసుకోవచ్చు. ఓవర్ వ్యూలో కోర్సు డీటెయిల్స్ ఉంటాయి, కంటెంట్లో కోర్సుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ టోటల్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నుంచి మీ టెస్టులు కానీ వీడియోలు కానీ టోటల్ ఇక్కడనే చూసుకోవచ్చు.